వస్తానా?
అత్యవసర పరిస్థితుల్లో మరి శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు కానీ, లేకపోతే పీస్ అండ్ ఆర్డర్ ఎప్పుడైనా లా అండ్ ఆర్డర్ విషయంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, కమ్యూనల్ టెన్షన్స్ క్రియేట్ అయినప్పుడు మనకు ఈ Rapid Action Force Battalion ninety nine నుంచి మనకు మన నిజామాబాద్ కూడా కొంత ఫోర్స్ కేటాయించడం జరిగినది. వీళ్ళకు మన ఆర్మూరు ప్రాంతం మీద ఒక భౌగోళిక పరిస్థితులు, ఇక్కడ సామాజిక పరిస్థితులు, ఇక్కడ శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, మరి ఇక్కడ కమ్యూనల్ టెన్షన్స్ ఎట్లా ఉంటాయి, వాళ్ళకు అవగాహన కల్పించడానికి మన ఆర్మూర్ పట్టణంలో ఆ, దీని మీద ఒక అవగాహన కల్పించడానికి ఒక మాక్ డ్రిల్ మనకు ఫెమెక్స్ అని, ఫెమిలియర్ విత్ ఇక్కడ లొకాలిటీ, దానిలో భాగంగా ఈరోజు మనం ఒక మాక్ డ్రిల్ చేయడం జరిగింది. దీనిలో మనకు ఒక ఫుట్ ర్యాలీ మరియు ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి వారికి అవగాహన కల్పించడము ఆ, జరిగింది. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ఈ ఈ ఎలాంటి బలగాలకి మనకు అవగా అవసరం లేకుండానే మనం ప్రజలు ఆ, శాంతి భద్రతలు కాపాడాలి. ఆ, మీ ద్వారా, మీడియా ద్వారా మేము కోరుకునేది ఏంటంటే ఆ, ఎప్పుడు కానీ irrespective of caste, colour, creed, religion, మనం అందరం ఒక we are all Indians అనే ఒక భావనతోని, సోదర భావంతో ఒకరికొకరు గౌరవించుకుంటూ ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా మనం ఇక్కడ ఒక సోదర భావంతో మెలిగినప్పుడే మా ఈ ఇట్లాంటి ప్రత్యేక బలగాల అవసరం మనకు ఏర్పడది. ఈ ప్రత్యేక బలగాల ఓన్లీ వాళ్ళకి familiarise with area, topographical, geographical and sociological ఇట్లాంటి ప్రాబ్లమ్స్ని అవగాహన కల్పించడానికి ఈరోజు మనం ఆర్మూర్ పట్టణంలో ఒక ఆ, కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మనకు ఆర్ఏఎఫ్ అడిషనల్ ఎస్పీ పార్టిసిపేట్ జరిగింది.